నటరత్న ఎన్టీఆర్ గారి ఎదురులేని మనిషి సినిమా విశేషాలు. విడుదల తేదీ పన్నెండు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. Eastman colour thirty five MM, విడివి నూట నలభై ఒక్క నిమిషాలు. నిర్మాత చలసాని అశ్విని దత్కు ఈ సినిమా మొదటి సినిమా. అశ్విని దత్ నిర్మాణ సంస్థకు వైజయంతి మూవీస్గా అన్న ఎన్టీఆర్ గారు నామకరణం చేశారు. విడుదలైన అన్ని కేంద్రాల్లో యాభై రోజులు ఆడింది. వంద రోజులు ఐదు కేంద్రాల్లో ఆడింది. వంద రోజుల కేంద్రాలు: హైదరాబాద్ వెంకటేశ్వర సెవెంటీ ఎంఎంలో యాభై ఆరు రోజులు ప్లస్ సాగర్లో నలభై నాలుగు రోజులు, గుంటూరు కృష్ణమహల్లో డెబ్బై ఒక్క రోజులు ప్లస్ జ్యోతి మహల్లో ముప్పై రోజులు, కాకినాడ దేవి సెవెంటీ ఎంఎం పద్మనాభం షిఫ్ట్, నెల్లూరు కనక మహాలక్ష్మిలో డైరెక్ట్గా వంద రోజులు ఆడింది. విజయవాడ అప్సరాలో యాభై ఆరు రోజులు, రాజకుమారికి షిఫ్ట్ అయింది. మొదటి రన్లో ముప్పై ఐదు కేంద్రాల్లో నలభై ఆరు థియేటర్లలో విడుదల చేశారు. మొదటి వారం పదిహేడు లక్షలు వసూలు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. రెండు వారాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేసి రికార్డ్ క్రియేట్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బైలో హిందీలో వచ్చిన జానీ మేరా నామ్ ఈ సినిమాకు మాతృక. తెలంగాణ, హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్లో విడుదల చేశారు. కరీంనగర్ వెంకటేశ్వరలో ప్రారంభ చిత్రంగా విడుదలైంది. సికింద్రాబాద్ ప్యారడైజ్, ఖమ్మం రాఘవ మహల్, కరీంనగర్ వెంకటేశ్వర, నిజామాబాద్ అశోక్లలో ఆరు వారాలు ఆడింది. మహబూబ్ నగర్ భారత్లో నాలుగు వారాలు ఆడింది. హైదరాబాద్ వెంకటేశ్వర యాభై ఆరు రోజులు, వరంగల్ నవీన్లో యాభై రోజులు ఆడింది. హైదరాబాద్ సింగిల్ షిఫ్ట్లో సాగర్లో వంద రోజులు ఆడింది. కోవెలమూడి బాపయ్య ప్రముఖ దర్శకుడు కోవెలమూడి రాఘవేంద్రరావు గారి కజిన్. కోవెలమూడి బాపయ్య అన్న ఎన్టీఆర్ నటించిన ఎదురులేని మనిషి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, సాహసవంతులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, యుగపురుషుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, అగ్గిరవ్వ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, కలియుగ రాముడు పంతొమ్మిది వందల ఎనభై రెండు, నాదేశం పంతొమ్మిది వందల ఎనభై రెండు సినిమాలతో దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో అన్న ఎన్టీఆర్ జగ్గయ్య అన్నదమ్ములుగా, ప్రభాకర్ రెడ్డి, కాంతారావు విలన్లుగా నటించారు. కసికసిగా ఉంది, హే కృష్ణ ముకుంద మురారి, ఎక్కడో ఎక్కడో తగలరాని పాటలు ఈ సినిమాలో హిట్ సాంగ్స్గా మన్ననలు పొందాయి. నెల్లూరు అనితా థియేటర్ ప్రారంభ సినిమా మొదటి వారం ముప్పై ఎనిమిది వేల నూట రెండు రూపాయలు వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమాకు సహాయ దర్శకులుగా కె మురళీమోహన్ రావు, బీరం మస్తాన్ రావు పనిచేశారు. ఎదురులేని మనిషి సినిమాలో నటీనటులు కొంగర జగ్గయ్య, తాడేపల్లి లక్ష్మీకాంతారావు, పుణ్యమూర్తుల అప్పలరాజు, నండూరి సుబ్బారావు, అల్లు రామలింగయ్య, వెంకటేశ్వరరావు, కైకాల సత్యనారాయణ, జయభాస్కర్, వాసు, రామదాసు, ఆనంద్ మోహన్, భీమరాజు. చిన్న వయసులోనే నిర్మాతగా మారిన అశ్విని దత్ ఎన్టీఆర్కి వీరాభిమాని. అందుకే వైజయంతి మూవీస్ తొలి సమర్పణగా ఎన్టీఆర్తో ఎదురులేని మనిషి నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలై వంద రోజులు పండగ చేసుకున్న ఈ చిత్రం ఎన్టీఆర్ గెటప్ను మార్చేసింది. అందులో ఆయన costumes, wig, body language, steps లాంటివి మరో ఇన్నింగ్స్కు పునాది వేశాయి. ఎన్టీఆర్ గారు రిటైర్ అయ్యే వరకు ఆ గెటప్లోనే కొనసాగారు. ఎదురులేని మనిషి చిత్రీకరణ కసిగా ఉంది పాటతో మొదలైంది. షూటింగ్కి వచ్చిన ఎన్టీఆర్ ఆ పాట వింటూనే అశ్విని దత్తును పిలిపించి నేను ఈ పాటకు డాన్స్ చేయాలా అని అడిగారట. అశ్వినీ దత్ సిగ్గుతో తల వంచుకుని, సార్, నేను మీ అభిమానిని. నా అభిమాన నటుడు ఎలా ఉండాలో, ఏ గెటప్స్లో కనిపిస్తే బాగుంటుందో నాలో కొన్ని ఆలోచనలున్నాయి. వాటి ప్రకారం కథ తయారు చేసుకుని మిమ్మల్ని ఇలా చూపించాలనుకున్నా. నాలాంటి అభిమానులు మీకు ఎంతో మంది ఉన్నారు. వారంతా తప్పకుండా ఈ కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు అన్నాడట. అశ్వినీ దత్ అభిమానాన్ని నిజాయితీగా మెచ్చుకున్న ఎన్టీఆర్ వయసును కూడా లెక్క చేయకుండా వాణిశ్రీతో కలిసి స్టెప్పులేశారు. అశ్వినీ దత్ అంచనా నిజమైంది. ఎన్టీఆర్ కొత్త ట్రెండ్ మొదలైంది. ఎదురులేని మనిషి శతదినోత్సవం నాడు ఎన్టీఆర్ మాట్లాడుతూ, అశ్వినీ దత్ ఇచ్చిన డ్రెస్ వేసుకున్నా, విగ్గు తగిలించుకున్నా. ఆయన ఒక అడుగు ఎగరమంటే మరో అడుగు ఎత్తుకు ఎగిరాను అంటూ ప్రజల్లో మారిన అభిరుచులకు అనుగుణంగా తాను మారానని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.